సోదరులారా, రేపు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ కాకుండా అడ్డం పడుతున్న బీజేపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు బీసీ సంఘాలన్నీ, తెలంగాణలో ఉన్న బీసీ సంఘాలన్నీ బీసీ జేఏసీ బంద్కు పిలిపించింది. ఆ బంద్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఆ బంద్కు మద్దతు ప్రకటించింది. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వాన బీసీ జనాభాల జనాభా ప్రాతిపదికన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈనాడు బీసీ సంఘాలకు, బీసీ జనాభాకు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంది.
నమస్తే రాజు.
బీసీ జనాభా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేంత వరకు బీసీ జనానికి, బీసీ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ సవినయంగా మనవి చేస్తుంది.
తోటలో ఉన్నావా? తోటలో ఉన్నావా?
బంద్లో యాభై మూడు శాతం ఉన్న బీసీలంతా రోడ్ల మీదకి వచ్చి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం కళ్ళు తెరిచే లెక్క తిరుమలాయపాలెం మండలాన్ని స్తంభింపజేయాలి.
అవును.
స్తంభింపజేస్తే తప్ప
ఇవాళ పదిహేడేగా.
మన బీసీ రిజర్వేషన్ అమలయ్యే పరిస్థితి లేదు. ఈనాడు స్వాతంత్రం వచ్చిన కాడి నుండి బీసీ జనాభాని
అది ఆదివారం ఐదువారం ఏమని చెప్పంటే సార్కు వర్క్ లోకల్ అని ఇంకా రాడు కొద్దిగా మనకి మన మినిస్టర్ కాబట్టి
బీసీ జనాభా వెనకబడి ఉంది. మనకు ఎస్సీలకు రిజర్వేషన్ వచ్చినట్టే, ఎస్టీలకు రిజర్వేషన్ వచ్చినట్టే బీసీ కూడా రిజర్వేషన్ వస్తే, ఈ రిజర్వేషన్ తెలంగాణలో అమలైతే, ఈ తెలంగాణ అమలైన నలభై రెండు శాతం రిజర్వేషన్ భారతదేశం వ్యాప్తంగా రాహుల్ గాంధీ గారి కలలు కన్నా బీసీ రిజర్వేషన్ భారతదేశ వ్యాప్తంగా రావడానికి అవకాశం ఉంది.
అంతేగా.
కాబట్టి తిరుమలాయపాలెం మండలంలో ఉన్న బీసీ జనాభా మొత్తం రోడ్ల మీదకి వచ్చి రోడ్లను స్తంభింపజేసి, అధికారులను స్తంభింపజేసి, ఆఫీసులను స్తంభింపజేస్తే కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కనువిప్పు కలుగుతుంది, బీసీ రిజర్వేషన్ అమలవుతుంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలైతే బీసీలందరికీ న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ రేపు బంద్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.